యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము పంతొమ్మిదో అధ్యాయం, ఇరవయో అధ్యాయము. ఈ రెండు అధ్యాయాల్లో ఆయన చాలా వివిధమైన వాళ్ళ యొక్క సామాజిక జీవితానికి, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితానికి కావాల్సిన నియమాలు ఆయన చెబుతా ఉంటున్నారు. మెట్టుకి ఈ నియమాలన్నిటికీ గల మొదటి ప్రాముఖ్యమైన కారణం ఏంటి అని అంటే ఆయన చెబుతా ఉంటున్న మాట, మీ దేవుడైన యెహోవాని నేనే అని చెప్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, యెహోవానైన నేను పరిశుద్ధుడిని, నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఈ కీలకమైన మాట మీదే ఆయన ఈ అధ్యాయాలన్నీ ఆధారపడతా ఉంటున్నాయి. ఇంకో మాటలో, ఎవరైతే ఒక దేవుణ్ణి పూర్తి హృదయంతో వెంబడిస్తారో, ఏ దేవుడన్నా కావచ్చు, వాళ్ళు వాళ్ళ పూర్తి హృదయంతో ఒక దేవుణ్ణి వెంబడించినప్పుడు వాళ్ళ జీవితంలో చేసే ప్రతి పనిపై దాని యొక్క ప్రభావం పడిపోతూ ఉంటుంది. వాళ్ళు పూజిస్తూ ఉంటున్న, వాళ్ళు హృదయం అంతటితో పూజిస్తూ ఉంటున్న ఆ దేవుని యొక్క, వాళ్ళు అనుకుంటున్న దేవ దేవుని యొక్క గుణము వీళ్ళు చేస్తున్న ప్రతి పనిలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవానైన నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఈ ఈ ఈ మాటని బట్టి మనము అనుకుంటే, బైబిల్ దేవుణ్ణి మనం నిజంగా ఎప్పుడైతే వెంబడిస్తామో ఖచ్చితంగా ఆయన్ని వెంబడించే కొలది ఆయన స్వభావము, ఆయన గుణగణాలు మన మీద ప్రభావము చూపిస్తూ ఉంటాయి. ఆయనలో కొన్ని మనపై మనతో పంచుకునే గుణాలు ఉంటాయి, కొన్ని పంచుకోలేని గుణాలు ఉంటాయి. ఉదాహరణకి దేవుడు పరిశుద్ధుడు అంటే నైతికమైన పరిపూర్ణత, ఆ గుణాన్ని మనతో పంచుకుంటున్నాడు. ఆయన సార్వభౌముడు, ఆ గుణాన్ని మనతో పంచుకోడు. దేవుడు ఆయన ప్రేమ స్వరూపి, ఆ ప్రేమను మనతో పంచుకుంటున్నాడు. దేవుడు సర్వజ్ఞాని, ఆ గుణం మనతో పంచుకోవట్లేదు. సో దేవుడు పంచుకునే గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మనలో ఉండాలి అని ఆయన కోరుతా ఉంటున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధతకి చాలా కీలకమైన కారణం, పాత నిబంధనలు కావచ్చు, కొత్త నిబంధనలు కావచ్చు, ప్రభు చెప్పేది ఏంటంటే నేను పరిశుద్ధుడిని, ఇదే కారణం మీరు పరిశుద్ధులై ఉండాలి. మీరు నాతో సరైన సంబంధం కలిగి ఉండాలంటే, మీరు నాతో సరైన సంబంధం కలిగి ఉన్నారంటే దానికి రుజువు ఏంటంటే నాలో పంచుకునే గుణాలు ఏవైతున్నాయో అవి మీలో అంతకంతకు ఎదుగుతూ ఉంటాయి. ఈ గుణాలే ఏమి చూపిస్తాయి? యేసు ప్రభు వారు కూడా ఇదే చెబుతా వచ్చారు, వారి ఫలం బట్టి వారిని గుర్తుపడతారు. ఎందుకంటే వేరే వేరే విషయాలన్నింటినీ మనము మన సొంత ప్రయత్నాలతోనో, మనము మన సొంత ఆ తలాంతులతో పుట్టించవచ్చు. కానీ ఫలం అనేది మన తలాంతుతో పుట్టేది కాదు, అది మన స్వభావం. కనుక ప్రభుత్వం నడిచే కొలది, నిజంగా ప్రభుత్వం నడుస్తుంటే, నిజంగా మన హృదయము ప్రభుతో అంటకట్టుకొని పెనవేసుకొని ఉంటే ఖచ్చితంగా ఆయనలో ఆ ఏవైతే గుణాలు మనకి ఆయన బదిలీ చేయగలడో, లేక ట్రాన్స్ఫరబుల్ లేకపోతే కమ్యూనికబుల్ అట్రిబ్యూట్స్, ఆయన మనతో పంచుకోగలిగిన గుణాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా అవి మన ద్వారా కూడా కనిపించేవిగా ఉంటాయి. ఆ తర్వాత ఆయన మొదలుపెట్టి అంటా ఉంటాడు, ప్రభు అంటున్నాడు, తల్లిదండ్రుల్ని సన్మానించు, సబ్బాతు దినాన్ని పాటించు, ఏ విగ్రహమును చేసుకోవద్దు, ఏ ఇనుముతో కూడా విగ్రహం చేసుకోవద్దు. కానానీయులందరూ కూడా విగ్రహాలని విపరీతంగా తయారు చేసుకునేవాళ్ళు. ఎందుకు దేవుడు ఏ విగ్రహమును చేసుకోవద్దు? పదాజ్ఞల్లో కూడా ఇదే మొదటి ఆజ్ఞ కదా. ఎందుకు చేసుకోవద్దు అంటున్నాడు? ఆకాశం అందే కానీ, భూమి మీద కానీ, ఆ సముద్రం లోపలే కానీ ఏ విగ్రహము చేసుకోవద్దు. ఈ విగ్రహారాధనని ఎందుకు దేవుడు వద్దంటున్నాడు అని అంటే, దేవుడు చెప్పే ఖచ్చితమైన ఆ కారణాన్ని మనం చూసినట్లయితే, నన్ను పోలిన వాళ్ళు ఎవరు లేరు, నా నన్ను చూపించగలిగిన విగ్రహం ఏది లేదు. ఎందుకంటే నేను ఒక్కడనే, నేను I'm unique, నేను వేరైన వాడిని, నాలాంటి సృష్టి ఇంకోటి లేదు, నాలాంటి వ్యక్తి ఇంకోరు లేరు, నాలాంటి దేవుడు ఇంకొకరు లేరు, నాలాంటి స్వభావాలు ఇంకెవరికి లేరు, నాలాంటి రూపం ఎవరికి లేదు, నాలాంటి సామర్థ్యం ఎవరికి లేదు. నేను ఒక్కడనే, నేను ఒక్కడనే కాబట్టి నేను ఒక్కడే కాబట్టి నాకు పోలిక అనేది ఉండడానికి వీలు లేదు. ఇప్పుడు బంగారానికి ఆ బంగారు పోలికలో ఇంకో బంగారాన్ని తయారు చేయొచ్చు. కానీ ఒకవేళ కోహినూరు డి డైమండ్ ఉందనుకుందాం, దానికి పోలి ఇంకోటి మనం తయారు, ఎందుకంటే అది యునీక్, అది వేరైనది. అట్లానే ప్రపంచంలో నా వ్యక్తిత్వమే వేరు, నేనే వేరు. కాబట్టి మీరు ఒక కర్రతోనో ఒక మట్టితోనో లేక ఒక ఇనుముతోనో నన్ను మీరు తయారు చేయలేరు. ఈ విశ్వములోనే నాకు ప్రతిగా నాలాగా ఇంకేది ఉండదు. కాబట్టే మీరు విగ్రహారాధన చేయొద్దు అని చెప్తూ చివరిలో ఆయన అంటున్నాడు, మీ మీ దేవుడైన యెహోవా నేనే అంటున్నాడు. అంటే నా నా వ్యక్తిత్వము ఇట్లాంటిది కాబట్టి మీరు నన్ను పోలి ఇంకెవరితో చేయడానికి వీల్లేదు. ఆ తర్వాత అంటున్నాడు, మీరు ఎప్పుడైతే సమాధాన బలు అర్పిస్తారు, సమాధాన బలు అంటే అది బలవంతంగా ఖచ్చితంగా అర్పించాలి అనే నియమం ఏం లేదు. ఒక వ్యక్తి తన ఇచ్చ పూర్తిగా, తన ఇష్టపూర్తిగా దేవుని మీద ప్రేమ భక్తితో ఆయన అర్పించుకునే అర్పణ. కనుక సమాధాన బలు అర్పించినప్పుడు నాకు నచ్చేటట్టు అర్పించమని చెప్తున్నాడు. అంటే ఏదో స్వేచ్ఛగా ఇష్టపూర్తిగా దేవునికి ఇచ్చినంత మాత్రాన విచ్చలవిడిగా ఇవ్వడానికి వీల్లేదు. మనం ఎంత దేవుడు అడగంది మనం ఒకవేళ దేవునికి ఇస్తున్నా విచ్చలవిడితనం అనేది కుదరదు అని ప్రభు చెప్తున్నాడు. ఎప్పటికీ ఆయన ఆజ్ఞాపించింది ఇచ్చినా, లేక మనకి మన సొంత భక్తిని బట్టి ప్రేమని బట్టి మనం ఇస్తున్నా కూడా దాంట్లో ఖచ్చితంగా ఆయనకి నచ్చాలి అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందుకే అంటున్నాడు, మీ అప్పుడు మాత్రమే ఆ నేను దాన్ని స్వీకరిస్తాను అని అంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మీరు కోత కోసినప్పుడు ఆ కోత కోసిన తర్వాత కొన్ని అక్కడక్కడ వదిలేస్తారు కదా, మళ్ళీ రెండోసారి వచ్చి ప్రతీది కోత కోసుకుంటా క్షుణ్ణంగా మీరు ఖాళీ చేసి వెళ్ళొద్దు, ద్రాక్షలు తీస్తాం అనుకోని ద్రాక్షలు కింద పడతాయి, దాన్ని వదిలేసేయండి అని అంటున్నాడు. ఎందుకంటే పరవాసులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళని తిననివ్వండి, మీ దేవుడైన యెహోవా నేనే అని అంటున్నాడు. అంటే నేను కనికరం చూపించే దేవుణ్ణి, నేను దయ చూపించే దేవుణ్ణి. కాబట్టి ఇది నేను ఈ గుణాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీరు మీరు కూడా ఈ కనికరాన్ని చూపించాలి. దేవుడుతో మనం నడవడము అని అంటే దేవుడు మనకిచ్చే గుణాల్ని కూడా మనం చూపించడం. అందుకనే ఆయన అంటున్నాడు, మీ దేవుడైన యెహోవా నేనే. అంటే ఇంకో మాటలో నేను దయగలిగిన వాడిని, మీరు కూడా దయ చూపించండి. నేను సర్వ సృష్టికి దయ చూపిస్తాను, మీరు సర్వ సృష్టికి దయ చూపించలేరు. మీకు ఒక పరిధి ఉంది కదా, మీ పొలం పరిధి, లేకపోతే మీ దగ్గర ఉంటున్న పరవాసులు, మీ దగ్గర ఉంటున్న పేదవాళ్ళు, ఆ పరిధిలో మీరు కూడా దయ చూపించండి అని చెప్తున్నాడు. ఆ తర్వాత చెవిటోడిని దూషించొద్దు, గుడ్డోడు ముందు అడ్డుబండ పెట్టొద్దు, ఎందుకంటే నేను మీ దేవుడని యెహోవాని అని అంటున్నాడు. అంటే వాళ్ళని చెవిటివాడిగా గుడ్డివాడిగా నేనే తయారు చేశాను, వాళ్ళని గేలి చేయొద్దు, వాళ్ళని హాని చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు నా స్వరూపం నా పోలికలో తయారు చేయబడ్డారు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపం తన పోలికలో తయారు చేశారు కాబట్టి ఆ వ్యక్తికి అంగవికలత ఉన్నప్పటికీ, ఆ వ్యక్తికి కొన్ని లోపాలు, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటున్నప్పటికీ ఆ వ్యక్తిని మనం నీచంగా చూడడానికి వీల్లేదు. దేవుడు తన స్వరూపం తన పోలికలో చేశాడు కాబట్టి ప్రతి మనిషికి దేవుడు మన దేవుడు కాబట్టి మనం విలువ ఇవ్వాలి. ఆ మనిషిని బట్టి మనం విలువ ఇవ్వం కాబట్టి కానీ కాదు, కానీ ప్రభువు మన ప్రభువు కాబట్టి, సృష్టికర్త మన ప్రభువు కాబట్టి, ఆయన పోలికలో మనిషి తయారు చేయబడ్డాడు కాబట్టి మనిషికి విలువ ఇవ్వాలి. అంతేగాని మనిషిని ఆరాధించమని చెప్పట్లేదు, మనిషికి విలువ ఇవ్వమని చెప్తున్నాడు. మీరు మీ మీ సహోదరులని మీ హృదయములో నుంచి మీరు ద్వేషించొద్దు అని చెప్తున్నాడు. అంటే అందరితో సామరస్యంగా ఉండండి. ఆ ప్రభు అందరికీ మేలు చేస్తున్నాడు కాబట్టి మనం కూడా అందరికీ మేలు చేసేవారిగా ఉండాలి అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఒకే పొలంలో రెండు రకాల పంటలు వేయొద్దు, రెండు రకాల జంతువుల్ని మీరు కూర్చి ఆ మేట్ చేయొద్దు, ఆ తర్వాత రెండు రకాల వస్తు పదార్థంతో చేయబడిన బట్టలు వేసుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఇవన్నీ అని అంటే ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు అంతే. ఆయన కొన్ని ఆజ్ఞలు ఆజ్ఞలుగా చెప్తున్నాడు అంతే, ఇది మీరు చెయ్యాలి, దానికి కారణాలు ఏమి ఇవ్వడు. ఆయన చెప్పినందుకు దాన్ని చేయబద్దులమే ఉంటున్నాం అంతే. కొన్నిటికి మీరు ఇది కారణం బట్టి చేయాలి అని చెప్తాడు. సో ఆ కారణం బట్టి దాన్ని చేయాలి, అంతేకాకుండా ఆయన చెప్పాడు కాబట్టి చేయాలి. కొన్నిటికి ఆయన మీరు ఇది చేస్తే మీకు దొరుకుతుంది అని చెప్తాడు. కాబట్టి ప్రభు చెప్పాడు కాబట్టి చేసేయాలి. కొన్నిట్లో మనకి దొరుకుతుంది, కొన్నిటికి కారణాలు చెప్తాడు, కొన్నిటి కారణాలు చెప్పడు. అయితే మూడు చేయడానికి గల కారణం ఏంటంటే, నా ప్రభువు చెప్పాడు, ఆయన నా ప్రభు, ఆయన నా దేవుడు, ఆయన చెప్పాడు కాబట్టి నేను చేస్తాను అనే ఆ తత్వము చాలా క్షేమకరమైన తత్వం. అంతేకాకుండా పొలంలో ఎప్పుడైతే ఈ యొక్క ఫలాల చెట్లు నాటుతారో ఆ ఫలాల చెట్లు దాన్ని మూడు సంవత్సరాల వరకు ఎవరు ముట్టుకోకూడదు. నాలుగో సంవత్సరం అది ప్రభుకి సమాధాన బలిగా అర్పించాలి. ఆ తర్వాత ఐదో సంవత్సరం నుంచి దాన్ని తినొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. నాలుగు సంవత్సరాలు దాన్ని ముట్టుకోకూడదు అనే విషయాన్ని హెబ్రీ బైబిల్ ఎలా రాస్తా వచ్చారంటే, సున్నతి ఆ చెయ్యబడని చెట్టు అంటే ఈ నాలుగు సంవత్సరాల ఫలాలు ప్రభుకి ఎప్పుడైతే లేక దాన్ని ముట్టుకోకుండా వదిలేస్తామో దాన్ని సున్నతి చేసినట్టు. అంటే సున్నతి చెయ్యని చెట్టు అంటే ఆ ఆరంభ ఫలాలు ముట్టుకోకుండా ఉంచేస్తే అప్పుడు ఆ చెట్టుకు సున్నతి అయినట్టు. ఇది ప్రభు ఆజ్ఞిస్తున్నాడు. ఈ ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకు ఒక నష్టం వస్తుంది. ఒక చెట్టు నాటాడు, నాలుగు సంవత్సరాలు దాన్ని ముట్టుకోవట్లేదు అని అంటే ఈయనకి ఆర్థికంగా నష్టం వస్తుంది కదా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఎప్పుడైతే ఒక ఆజ్ఞ చెప్తాడు, ఆ ఆజ్ఞ మనం పాలించడం బట్టి మనకి ఏమన్నా నష్టం వస్తే ఖచ్చితంగా దానికి తిరిగి ఇస్తాడు. అది కొన్నిసార్లు భౌతికంగా కావచ్చు, కొన్నిసార్లు ఆత్మీయంగా కావచ్చు, కొన్నిసార్లు నిత్యత్వంలో కావచ్చు. దేవుని కొరకు మనం పోగొట్టుకున్న ఏది వృధాగా పోదు. శిష్యులు అడుగుతా వచ్చారు, నీ కొరకు మేము ఇది పోగొట్టుకున్నాం కదా అని అంటే ప్రభు అంటున్నాడు, నూరంతలు పొందుతారు అని అంటున్నాడు. మీరు సోది చెప్పించుకోకూడదు, లేక దయ్యాల దగ్గర చూపించుకోవడానికి వెళ్ళకూడదు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇంత అద్భుతమైన దేవుణ్ణి, నేను మీ దేవుణ్ణి, నన్ను వదిలిపెట్టి మీరు వీటి వెనకాల వెళ్ళకూడదు అని ఆజ్ఞ ఖచ్చితంగా ఇస్తున్నారు. లేకపోతే అట్లాంటి వాళ్ళని చంపేయాలి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మీ శరీరాన్ని కోసుకోకూడదు, టాటూస్ వేసుకోకూడదు అని అంటున్నాడు. లేక పచ్చబొట్టు పొడిపించుకోకూడదు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే మన శరీరం ఆయనకి పూర్తి అధికారం. ఆయన చెప్పాడు, మనం ఆయనకు చెందిన వాళ్ళం అంతే. ఇక దానికి లాజిక్ ఏంటి, ఎందుకు అనే దానికంటే నా ప్రభు చెప్పాడు. ఆయన నా ప్రభు అయితే ఇంకా మిగిలింది అడగనవసరం లేదు. ఎందుకు అని అడుగుతున్నామంటే ఆయన మన ప్రభు కాదు అని అర్థం. మొలేకు అంటే అమోనీల దేవుడు. ఆ దేవుడికి పిల్లల్ని బలులుగా అర్పించేవాళ్ళు, లేక వేషలుగా ఇచ్చేసేవాళ్ళు. అట్టి పని ఎన్నడూ చేయొద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన ఏడవ వచనంలో అంటున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని అంటున్నాడు. మిమ్మల్ని పరిశుద్ధపరచువాడును నేనే అంటున్నాడు. అంటే ఓ పక్కనేమో మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అంటున్నాడు, ఇంకో పక్కన ఇరవై అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మిమ్మల్ని పరిశుద్ధపరచ వాడు నేనే అంటున్నాడు. ఇంతకీ మనం మనల్ని పరిశుద్ధపరచుకోవాలి, ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తారా అని అంటే, మనల్ని మనం పరిశుద్ధపరచుకునే ఏ పని చేసినా దాని వెనకాల ప్రభు తన కార్యాన్ని జరిగించి ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. అంటే దీంట్లో మానవ బాధ్యత, దీంట్లో దేవుని సదుపాయం, ఈ రెండు పెనవేసుకొని ఉంటాయి. దేవుని సదుపాయం ఒకటే లేక మానవుని బాధ్యత ఒకటే పనిచేయదు. దేవుని సదుపాయం ఏంటి అని అంటే ఆయన మనలో స్ఫూర్తి కలిగించి, మనకి బలం ఇచ్చి, మనకి బాధ్యతనిచ్చి, మనల్ని పరిశుద్ధంగా ఉండడానికి కదిపేవాడిగా ఉంటాడు. అలా కదిలేవారిగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనలో ఆయన పనిచేస్తూ ఉంటాడు. పౌలు దీన్ని చక్కగా చెప్తూ అంటున్నాడు, ప్రయాస నేను అందరికంటే ఎక్కువ ప్రయాసపడ్డాను, ఎందుకంటే ఈ కృప నాలో వృధా కాకుండానట్లు. అయినను ప్రయాసపడింది నేను కాదు, ప్రభు యొక్క కృపే నాలో ప్రయాసపడడానికి సామర్థ్యం ఇస్తా వచ్చింది. అంటే ఈ కృప తన లోపలికి వచ్చి తను ప్రయాసపడినప్పుడు ఈ కృప తనలో కార్యాన్ని సాధిస్తా వచ్చింది. కనుక మనము ఆయన ఇచ్చే కృపని బట్టి ప్రయాసపడే వారిగా ఉండాలి. ఆయన కొరకు మనం చేసే ప్రతి ప్రయత్నం, ఆయన మనసుకి నచ్చడానికి మనం చేసే ప్రతి ప్రయత్నం వెనకాల ఆయన లోపల అంతర్గతంగా ఆయన పని జరిగిస్తున్నాడనే విషయాన్ని చూడొచ్చు. అంతేకాకుండా ఆయన అందరికీ వేరుగా ఉండండి. ఎందుకు వేరుగా ఉండండి అంటే, నేను మీ దేవుడిని, నేను వేరైన వాడిని, మీరు కూడా అందరికీ వేరుగా ఉండండి అని చాలా ఖండితంగా వీళ్ళని నేను నా కొరకు కోరుకున్నాను అని ఇశ్రాయేలీయుల గురించి ప్రభు చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీకు నచ్చేందుకు నువ్వు ఆజ్ఞాపిస్తే నువ్వు మా ప్రభుడు అని, నువ్వు మా దేవుడు అని గ్రహించి నీ ఆజ్ఞలన్నిటికీ శిరస వహించడానికి కృపను అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.